Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు మరొక హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. అదే కరివేపాకు పచ్చడి అనమాట. ఇది చాలామంది ఆషాఢంలో చేసుకుంటారు, తినాలి మంచిది అంటారు. ఆషాఢంలోనే కాదండి, ఎప్పుడు చేసుకున్నా కూడా మనకి కరివేపాకు అనేది హెల్త్కి అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది. దీనికోసం ఫస్ట్ మనం కరివేపాకుని అయితే నీట్గా వాష్ చేసి వాటర్ అంతా డ్రైన్ చేసుకుని పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి మనం వాష్ చేసిన కరివేపాకుని దాంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు త్వరగా మగ్గిపోతుంది. సో దానికోసం మనం ఫ్రీక్వెంట్ కలుపుకుంటూ ఉండాలి. అండ్ మనకి కరివేపాకు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం లీఫ్ చూడండి, కలర్ అనేది ఇలాగా గ్రీన్ కాస్త కొంచెం ఇలాగా మారుతుంది కలర్ అనేది. కలర్ చేంజ్ అయ్యాక జస్ట్ ఇలాగ మనం ప్రెస్ చేసి చూస్తే కరివేపాకు మొత్తం పౌడర్ అయిపోవాలన్నమాట. అంత క్రిస్పీగా కరివేపాకుని అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసిన కరివేపాకును మిక్సీ జార్లో తీసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మనం పోపు దినుసులు కూడా కొన్ని ఇక్కడైతే యాడ్ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ధనియాలు. ధనియాలు పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర అండ్ అలాగే కొన్ని మెంతి గింజలు అన్నమాట. కొన్ని వేసేస్తే ఆ ఫ్లేవర్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మాడితే మాత్రం చేదొచ్చేస్తుంది పచ్చడి, చూసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత వాటిని కూడా అదే మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకుని మనం వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయకు, ఫస్ట్ అయితే మామూలుగా గ్రైండ్ చేసేసి కొంచెం లీవ్స్ ఆల్రెడీ క్రిస్పీ అయినాయి కాబట్టి క్రష్ అయిపోతాయి. సో క్రష్ అయ్యాక మనం వాటర్ కొద్ది కొద్దిగా చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇడ్లీ దోశల్లోకి అయితే కొంచెం పల్చగా గ్రైండ్ చేసుకోవాలి. రైస్లోకి అయితే కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. రైస్లోకి అయితే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో ఇప్పుడు గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అండ్ దీంట్లో ఫైనల్ టచ్, ఏ పచ్చడికైనా పోపు అనేది టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఫైనల్గా పోపు వేసేసుకుందాం. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఒక చిన్న రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని కొంచెం దోరగా వేయించేసుకోవాలి పోపు. పోపు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పచ్చడిని ఈ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ట్రాన్స్ఫర్ చేశాక ఈ పచ్చడిని కొంచెం అలా ఆయిల్ సాట్ చేస్తే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది అనమాట. వేడి అన్నంలో కొంచెం నువ్వుల నూనె వేసుకుని తింటే పచ్చడి చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఇలాంటి హెల్తీ రెసిపీస్ అలవాటు చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అలాగే ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Thank you for supporting.